హాయ్ అండి, welcome to my channel Pushpa's kitchen. Please అండి, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం చికెన్ పచ్చడి ఎట్లా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసుకుందాము. ముందుగా మనం నీట్గా శుభ్రం చేసుకున్న చికెన్ని ఒక బౌల్లో వేసుకుని కొంచెం ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు, ఒక చిన్న స్పూన్ పసుపు వేసుకుని ఒక్కసారి కలుపుకొని ఇట్లా ముక్కలన్నిటికీ ఉప్పు పసుపు కలిసేలాగా ఒక్కసారి కలుపుకొని మనము మూత పెట్టుకుందాము. ఇలా మూత పెట్టుకున్న 5 నిమిషాలకి ఇలా వాటర్ ఫామ్ అయింది కదండి. ఇలా మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకుందాము. అన్నిటికీ ఉప్పు పసుపు పట్టాలి కదా, ఇలాగ మనం మధ్య మధ్యలో తీసుకుని కలుపుకుంటూ ఉండాలి. ఇలా అది బాయిల్ అయ్యే వరకు ఇప్పుడు మనం మసాలాలు చూసుకుందాము. హాఫ్ కిలో చికెన్ పచ్చడికి ఒక 30 గ్రాముల ధనియాలు, ఒక 4-5 దాల్చిన చెక్క, ఒక 10-15 లవంగా, ఒక 7 ఇలాచి, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు తీసుకున్నానండి. ఇలా చిన్న మంట మీద ఇట్లా డీప్ ఫ్రై చేయాలి. ఈ డీప్ ఫ్రై అయిన తర్వాత వెంటనే మనము సాజీరా వేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మనము మిక్సీ గ్రైండ్ పట్టుకోవాలండి. ఇక్కడ మళ్ళీ ఒకసారి మనం బాయిల్ అవుతున్న చికెన్ చూసుకుందాము. ఇది బాయిల్ అవుతుంది కదండి, ఒకసారి కలుపుకుందాము. ఒక్కసారి మన ముక్క ఉడికిందో లేదో చూసుకుందాము. ముక్క 70% ఉడికితే చాలండి. మొత్తం వాటర్ మొత్తం తీసేసుకుందాము. ఇలా మసాలాని బాగా మెత్తగా పట్టిన తర్వాత ఒక కడాయి తీసుకుని అందులో ఆయిల్ పోసుకోవాలి డీప్ ఫ్రై కండి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఇక్కడ చికెన్ ముక్కలు ఉన్నాయి కదండి, ఇలా చికెన్ ముక్కల్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకొని ఇలా మనం చిన్న మంట మీద మనము డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ ముక్కలు డీప్ ఫ్రై చేయడం వల్ల చాలా గట్టిగా అవుతాయి. మనం హై ఫ్లేమ్లో చేస్తే ముక్క పై పైనే కరకరలాడుతుందండి, లోపల అది ఉడకదు. కాబట్టి మనం చిన్న మంట మీద డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎంత ఎక్కువ డీప్ ఫ్రై చేసుకుంటే పచ్చడి అంత ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇలా అన్ని ముక్కల్ని మనము డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత అదే నూనెలో ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అది ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం ఉపయోగించాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలాలను కూడా దాంట్లో వేసుకుందాము. ఇలా ఆయిల్ ఇలా మరుగుతుంది కదండి, ఇలా ఒకసారి మనం కలుపుకుందాము. ఇలా కలిపిన తర్వాత మనము అరకిలో చికెన్ కదా, అరకిలో చికెన్కి నేను పావు గ్లాసు కారం తీసుకున్నాను. మీరు ఎక్కువ తీసుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ తీసుకోవచ్చండి. పావు కిలో అయితే సరిపోతుంది. మనము బాయిల్ చేసినప్పుడు ఉప్పు వేసాం కదా, అందుకే నేను 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తున్నా. తర్వాత మనం కూడా ఉప్పు మనకి రుచికి సరిపడా కలుపుకోవచ్చండి. ఇలా ఒక 5 నిమిషాలు మనం ఇలా మొత్తము కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకున్న ముక్కలు ఉంటాయి కదండి, చికెన్ ముక్కలు ఇందులో వేసుకుందాము. మొత్తం అన్ని ముక్కలు ఇందులో వేసుకుని ఒకసారి కలుపుకుందాము. ఇదంతా మీడియం మంట మీద జరగాలండి. ఈ ముక్కలకి ఈ ఆయిల్, ఉప్పు, కారం పట్టేలాగా ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఇది మనం నిమ్మకాయ పిండుకోవాలండి. ఇలా నిమ్మకాయ మీడియం, పెద్ద నిమ్మకాయ ఒకటి పిండుకున్నా, మీడియం అయితే 2 పిండుకోండి. అంతేనండి, చికెన్ పచ్చడి రెడీ.